హాయ్ అండి. మంగు మచ్చలు కనుక ఉండి ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా పోకపోతే కనుక నేను చెప్పే న్యాచురల్ టిప్స్ అనేది పాటించండి. ఏంటి మెడిసిన్స్కే పోలేదు కానీ నువ్వు చెప్పే న్యాచురల్ టిప్స్కి పోతాయి అంటే నిజంగా పోతాయి. ఇవి మా ఇంట్లో వాళ్ళు వాడిన టిప్సేనండి. అందరికీ కూడాను బాగా సెట్ అయింది ఈ టిప్స్ అనేది. మంగు మచ్చలు అనేవి పోయినవి. అలాగే బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా కొంచెం రంగుగా చామంచాయిగా మారతారు. చామంచాయిగా ఉన్న వాళ్ళు కొంచెం తెల్లగా కూడా వస్తారు. ఖచ్చితంగా నేను చెప్పే టిప్స్ అయితే పాటించండి. న్యాచురల్ మన ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే చెప్తాను. నేను ప్రతి ఒక్కటి చెప్పాను, కాకపోతే వీడియో లెంత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అన్నీ కలిపి చెప్పాను అనమాట టిప్స్ అనేది. అంటే కలర్ ఎలా వస్తారు, మంగు ఎలా పోతుంది అనేది కూడాను, మంగులో కూడాను మూడు నాలుగు రకాల టిప్స్ చెప్పాను. ఆ వీడియో అనేది కింద ఉంటుంది చూడండి, లింక్ ఓపెన్ చేసి. అలాగే నేను ఏదైనా టిప్స్ చెప్తూ ఉంటే మళ్ళీ వాట్సాప్లో మెసేజ్ చేసి ఆ టిప్స్ అనేది మాకు షేర్ చేయండి అంటున్నారు. నా ఛానల్లో చెక్ చేయండి, ప్రతి ఒక్కటి ఉంటుంది. అంతేగాని మెసేజ్ చేసి నన్నే షేర్ చేయమని అడుగుతున్నారు. దయచేసి అలా చేయమాకనండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ కొట్టండి, మర్చిపోవద్దండి.